హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా సూపర్ 6 హామీలలో ప్రత్యేకమైన పథకము తల్లికి వందనం పథకము. ఈ పథకంలో జూన్ 12వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి అందరికీ తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి ఒక్కొక్క విద్యార్థికి 13,000 రూపాయల చొప్పున ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులుంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఏమైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలన్నిటినీ కూడా సూపర్ 6 హామీల్లో భాగంగా స్కూల్కి వెళ్ళిన ప్రతి విద్యార్థికి ఒక కుటుంబంలో ఒక్కరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ఈ విధంగా ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ కూడా డబ్బులు వేయటం జరిగింది. అయితే వివిధ కారణాల ద్వారా కొద్దిమంది విద్యార్థులకు డబ్బులు జమ కాలేదు. ఎవరికి కాలేదంటే చాలామందికి ఆధార్ కార్డులో సరైన లింక్ లేకపోవటము, కొద్దిమంది మరి ఈకేవైసీ చేయకపోవటము, మూడవదిగా చూస్తే కొద్దిమంది విద్యార్థులకి మరి మా రేషన్ కార్డులో నేము యాడింగ్ లేకుండా ఉండటము, కొంతమంది ఈ విధంగా చాలామంది విద్యార్థులకి 300 రూపాయలు 300 యూనిట్ల పైగా విద్యుత్ బిల్లు వాడకము, ఈ విధంగా చేయటం వల్ల చాలామంది డబ్బులు జమ కాలేదండి. వారిని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే తిరిగి విద్యార్థులకు డబ్బులు జమ కాలేదని సచివాలయంలో తిరిగి మరి అప్లికేషన్ ఫిలప్ చేసి ఇచ్చారో వారితో పాటుగా ఇప్పుడే మరి 1వ తరగతి జాయిన్ అయిన పిల్లలకి, అలాగే 10th class pass అయ్యి ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన విద్యార్థులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత తల్లికి వందన నిధులనైతే రేపు ఉదయకాలం 10 గంటలకి సుమారు 10 లక్షల మంది విద్యార్థులకి రెండో విడత లబ్ధి పొందనున్నారు. 1వ తరగతి అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన విద్యార్థులకి అలాగే రెండో విడతలో తల్లికి వందనం నిధులైతే అందుబాటుగా రేపటి దినాన వేయబోతున్నారు. మొదటి విడతలో అర్హత జాబితాలో ఉన్న ఒకే కుటుంబంలో ముగ్గురి కంటే ఎక్కువ మంది ఉన్నవారు ఆధార్ నెంబర్లు సరిగా నమోదు చేయకపోవటం ద్వారా 1,00,000 మందికి పైగా గత నెలలో వారికి డబ్బులు అయితే జమ కాలేదు, పెండింగ్లో పెట్టారు. వారితో కలిపి ఇప్పుడు విడుదల రేపటి దినాన విద్యా హక్కు చట్టం ద్వారా అడ్మిషన్లు పొందిన 46,000 మంది విద్యార్థులకి నగదును రేపు 10 గంటలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నేరుగా తల్లుల యొక్క ఖాతాలకి జమ చేయబోతున్నారు. దరిదాపుగా 11 లక్షల మంది విద్యార్థులకి సచివాలయ శాఖ రిపోర్ట్ అయితే పంపింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు మొదటి సంవత్సరం జాయిన్ అవుతున్న విద్యార్థులకు మాత్రమే పీడిఎస్ సంస్థలో చదువుతున్న 9,51,000 ఇంచుమించు విద్యార్థులకి తల్లుల ఖాతాలలో వేయబోతున్నారు. అయితే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం కలిపిన విద్యార్థులకు సంబంధించినటువంటి 7,84,874 మంది విద్యార్థులు, అలాగే 13,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే వారి ఖాతాలకైతే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇటీవల వారికి మినహాయించి మిగిలిన వారికి మాత్రమే నగదైతే డబ్బులు జమ చేయటం జరిగింది. అయితే కొంతమంది అర్హులు అయినప్పటికీ కూడా వివిధ కారణాల చేత వారికి మొదటి విడతలో డబ్బులు పడలేనటువంటి వారు కూడా గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఫిర్యాదు చేశారు. గ్రీవెన్స్ డే పరిష్కరించుకొని అర్హులుగా తెలిసినటువంటి వారు గతంలో పెండింగ్లో ఉన్నటువంటి 1,34,000 వీరికి సైతము కూడా మరి తల్లికి వందనం పథకం కింద వీరందరికీ కూడా రేపటి దినాన ముఖ్యమంత్రి గారు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఎందుకనగా తల్లిదండ్రులకు భారం పెట్టకుండా విద్యార్థుల యొక్క వ్యవస్థలో ఎంతో చేయూతనిచ్చేందుకే ఈ కూటమి ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గతంలో డబ్బులు పడని విద్యార్థులకు డబ్బులు జమ చేస్తుంది. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ పథకాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటి సబ్సిడీ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాము. పక్కనున్న గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. ఏదేమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొకసారి గతంలో చాలామంది డబ్బులు పడలేదని తల్లిదండ్రులు నిరుత్సాహంగా ఉన్నారు. వారికి రెండో విడతలో భాగంగా ఎవరైతే పడలేదో వారందరికీ, ఎవరైతే సచివాలయానికి వెళ్ళి అప్లికేషన్లు ఇచ్చారో వారందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డబ్బులు అయితే మరి ఇది రేపు ఈ రోజున డబ్బులు అయితే జమ చేస్తూ ఉంది. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోను చాలామందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends everyone.